హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఒకవైపు ఫుల్గా డెకరేట్ చేసి అంతా కంప్లీట్ అయిపోతుంది కదా, అదంతా చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపు తిరిగి చూస్తుంది. చూస్తే ఇంకా అక్కడ చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి లైటింగ్స్ అన్నీ. అప్పుడే అను అటు పక్కన వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంకా అదంతా చూసి చాలా సంతోషపడుతూ ఇక్కడ చాలా సూపర్గా ఉంది, వావ్ వెరీ నైస్ అని అనుకుంటూ వెంటనే అక్కడ ఒక అబ్బాయిని పిలుస్తుంది. పిలిచి ఇలా అంటూ ఉంటుంది, శంకర్ గారిని ఒకసారి రమ్మని చెప్పవా అని అడుగుతుంది. అలా అడేసరికి ఇక సార్ని పిలవాలా మేడం అంటే, ఆ రమ్మని చెప్పు తొందరగా సార్ని అని అంటూ అను అనగానే ఇక అప్పుడే సరే అని ఆ అబ్బాయి ఆర్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆర్య ఏమో ఇంకో పక్కన మొత్తం డెకరేట్ చేస్తూ అటు ఇటు అది చేయండి ఇది చేయండి అని అక్కడ పని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అంతలో ఆ అబ్బాయి అలా వెళ్ళిపోయి, సార్ మిమ్మల్ని మేడం రమ్మని చెప్తున్నారు అని అంటే, ఏ మేడం అని అనేసరికి గౌరీ మేడం సార్ అని అంటే, తన తనెందుకు రమ్మని చెప్పింది నన్ను అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఏమో తెలియదు సార్ మిమ్మల్ని రమ్మని చెప్పింది, ఈ అక్కడే ఉన్నారు అని అంటే, ఇక అప్పుడే అంతకుముందే అను వాకీటాకీలో రమ్మని చెప్దామని ఆర్యకి వాకీటాకీలో చెప్పేసరికి అప్పుడు ఆర్య ఈవిడొకటి ఒక ప్రతిసారి నన్ను పిలుస్తుంది, ఇంక ఇది బాగుందా అది బాగుందా అని చెప్తుంది అనుకుని ఆ వాకీ టాకీ ఆఫ్ చేసి పెట్టుకుంటాడు. అందుకే అను మళ్ళీ ఆ అబ్బాయిని పంపిస్తుంది. ఇక అప్పుడే ఆ అబ్బాయి వాకీ టాకీ ఆన్ చేసుకొని అలాగే వచ్చి అక్కడి నుంచుని ఆర్యతో చెప్తాడు. అప్పుడు అను మేడం గౌరీ మేడం రమ్మంటున్నారు అని చెప్పినప్పుడు వాకీ టాకీ ఆ అబ్బాయి చేతిలో ఆన్ ఉంది అనే విషయం తెలియక తను ఎలాగో ఆఫ్ చేసుకున్నానని ఇంకా హ్యాపీగా ఇలా తిట్టేస్తూ ఉంటాడు అను గురించి. తను రమ్మని చెప్తుంది, అలాగే చెప్తుంది, తనకి ఇంకేం పని, ఇది బాగుందా అది బాగుందా అని చెప్పి అడుగుతూనే ఉంటుంది. తనకి ఏది బాగుందో బాగాలేదో డిసైడ్ చేసుకోవటమే రాదు అసలు, తనేం మేడం అని అంటూ సీరియస్గా అంటే, సార్ మేడం వింటారు సార్ అంటే, ఎలా వింటుందో, నేను వాకీ టాకీ ఆఫ్ చేసుకున్నాను, ఏం వినదులే, నన్ను తిట్టనివ్వు మనసారా కాసేపు, ఇందాక నుంచి సార్ ఇది బాగుందా, గౌరీ శంకర్ గారు ఇది బాగుందా అది బాగుందా అని నన్ను చంపేస్తుంది, ఒకసారి చూడు, ఇదంతా ఇదంతా చెక్ చేసి వచ్చాను, అది బాగుందా ఇది బాగుందా ఎన్నిసార్లు అడుగుతుంది చెప్పు, మొగుడు మొగుడిని పిలిచినట్టుగా వంద సార్లు సార్ని రమ్మను సార్ని రమ్మను అంటే అందరూ ఏమనుకుంటారు, తను నా పెళ్ళామైతేనా అమ్మో మైండ్ పోతుంది నాకు అని అంటూ శంకర్ అంటాడు. అప్పుడే ఆ అబ్బాయి సార్ వద్దు సార్ అలా అనొద్దు, మేడం వింటారంటే, మేడం వినటం ఏంటి, ఎలా వింటుంది, వింటే విననివ్వు, మేడంకి ఏమైనా కొమ్ములున్నాయా అని ఆర్య ఇలా అను గురించి తిడుతూ ఉంటే వాకీ టాకీలో అను అవన్నీ వింటూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, తను ఒకవేళ డాక్టర్ అయ్యిందనుకో ఇంకేం పని చేస్తుంది, అసలు డాక్టర్ అయితే పని చేస్తుందా, పేషెంట్లను చంపుతుందా అని అనేసరికి ఆ మాటలు విని కోపంగా వచ్చి అక్కడి నించొని ఆర్యని అలాగే చూస్తూ ఉంటుంది కోపంగా. ఇక అప్పుడే ఆ అబ్బాయి చూసి, సార్ వద్దు సార్ ఆపేయండి సార్ అంటే, ఏంట్రా ఆపేది, ఒకవేళ డాక్టర్ అయిందనుకో ఆపరేషన్ ఈ పక్క చేయాలా ఈ పక్క చేయాలా ఇక్కడ చేయాలా అక్కడ చేయాలా అని అడిగేలోపు పేషెంట్ ప్రాణం పోతుందిరా, ఇలాంటి వాళ్ళు డాక్టర్స్ కాకపోవటమే మంచిదైంది, ఏదో ఈ డెకరేషన్ కాబట్టి సరిపోయింది, నేను కాబట్టి భరిస్తున్నాను, అసలు తను ఎప్పటి నుంచో చేస్తుంది, ఈ మాత్రం తెలియదు అతనికి ఏది బాగుందో ఏది బాగాలేదో, ఎన్నిసార్లు పిలుస్తుంది, అబ్బాబ్బాబ్బా తల నొప్పి వచ్చేస్తుంది అనుకో అని అంటూ ఉండగానే అనుని అలా సడన్గా అలా అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అను అలా కోపంగా చూస్తూ ఉంటే, రే ఎప్పుడొచ్చిందిరా టాపిక్ మార్చాలి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అను చాలా సీరియస్గా దగ్గరికి వచ్చి కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటండి అలా చూస్తున్నారు, మీకోసమే చూస్తున్నాను గౌరీ గారు, ఇక్కడ చూడండి ఈ డెకరేషన్ బాగుందా అని ఆర్య మాట మార్చి అలా మాట్లాడుతూ ఉంటే అను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఏంటండి అలా చూస్తున్నారేంటి, అంత సీరియస్గా చూస్తున్నారేంటి, మీరు సీరియస్గా చూస్తున్నారా, మీ చూపే అలా ఉందా, ఇప్పుడు ఎందుకు అలా మారిపోయారు మీరు అని ఆర్య మళ్ళీ కామెడీ చేస్తూ ఉంటాడు. అను అలాగే చూస్తూ ఉంటుంది సీరియస్గా. ఇక అప్పుడే ఆర్య అంటాడు, చూడండి ఇంకా ఈ డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి అని అడిగితే నాకేం తెలుసు, నాకేమన్నా తెలుస్తుందా, నాకేం తెలియదు కదా, అన్నీ మిమ్మల్ని అడిగి చేస్తున్నాను మరి అని తిడుతూ ఉంటే ఇక అప్పుడే అబ్బాయిని చూస్తూ ఏంట్రా వినేసిందా అని అంటూ ఉంటే వినేసింది సార్ అంటే ఎలా వినిందిరా, నా వాకీ టాకీ ఆఫ్ చేశాను కదా అంటే నాది ఆన్లోనే ఉంది సార్, మీరు అన్నీ తిట్టేశారు అని అంటే నీ మొహం ముందే చెప్పొచ్చు కదరా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను కోపంగా తిట్టేసి అక్కడ నుంచి ఏడ్చినట్టు ఏడుస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. రేయ్ నీ సంగతి తర్వాత చెప్తాను, నువ్వు మళ్ళీ కలవరా అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అను ఒక పక్కన వెళ్ళిపోయి సీరియస్గా నిలబడి ఇస్తూ ఉంటుంది.
ఏడు.
ఇక అప్పుడే ఆర్య వెళ్ళిపోయి, అయ్యో గౌరీ గారు క్షమించండి, ఏదో అనుకోకుండా మీరు మీరు చాలా రోజుల నుంచి చేస్తున్నారు కదండి, అందుకే అలా అన్నాను, అంతే తప్ప నేను కావాలని మిమ్మల్ని బాధ పెట్టాలని అనలేదు కదా అని అంటే అప్పుడే అను అంటుంది, ఆ మరి నేను మీకు పెళ్ళాన్నైనట్టు మీకు అన్నీ మిమ్మల్ని అడుగుతాను మరి అని అంటే అయ్యో అనుకోకుండా ఏదో అన్నానండి, నన్ను క్షమించండి అని ఆర్య అంటూ ఉంటే ఏంటండి మీరు మాత్రం నన్ను అడగలేదా, మీరేదో నా మొగుడైనట్టు ఇది బాగుందా అది బాగుందా అని అడగలేదా, నన్ను మాత్రమే అంటారేంటి మీరు అని అంటూ ఏడుస్తూ ఉంటే ఆర్య అక్కడ ఉన్న టిష్యూ పేపర్స్ అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా ఇస్తూ ఉంటే ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ పేపర్ పడేస్తూ ఉంటే ఆర్య ఇస్తూ ఉంటాడు. ఇక తను ఏడుస్తూ తిడుతూ ఇలా పేపర్స్ మారుస్తూ ఉంటుంది. ఇక అలా పేపర్స్ ఇస్తూ ఉంటాడు. ఆర్య అలాగే చూస్తూ అను తిడుతూ ఇలా అంటూ ఉంటుంది, మీరు మాత్రం నాకు అన్నీ అడగలేదా అన్నీ చేయలేదా అంటే ఆర్య అంటాడు, అది కాదండి నేనంటే కొత్త, మీకు ఎప్పటి నుంచో తెలుసు కదా అంటే ఆ తెలిస్తే మాత్రం బాగుందని అడిగితే తప్పేముంది అని అంటూ అరుస్తూ చాలా సీరియస్గా చాలాసేపు ఏడిస్తే ఇక అప్పుడే ఆర్య అంటాడు, చాలండి చాలండి గౌరీ గారు, ఇక టిష్యూ పేపర్స్ కూడా అయిపోయాయి ఇక్కడ అని అంటూ ఉండగానే ఇక అప్పుడే అక్కి అబ్బాయి కారులో నుంచి దిగుతారు. ఇక వేరే వాళ్ళు వచ్చి అక్కడ సార్ వాళ్ళు వచ్చేసారు అని అంటే ఇంకా పద వాళ్ళు మెయిన్ పర్సన్స్ కూడా వచ్చారంట అని అంటూ ఇక ఆర్య చెప్తూ అను ఆర్య ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడంతా ఫుల్గా డెకరేషన్ జరిగిపోతూ జరిగిపోయి ఉంటుంది. అదంతా చూస్తూ యాదగిరి చాలా సంతోషపడుతూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అక్కి అబ్బాయి లోపలికి వస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చేస్తారు. ఇక అదంతా చూసి రాకేష్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు, జలంధర్ కొడుకు. ఇక అదంతా చూసి ఇంత సంతోషంగా మీరు సెలబ్రేషన్స్ చేసుకుంటారా, ఈ సంతోషం మిమ్మ మీకు దక్కనివ్వను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, సరే మీ సంగతి చెప్తాను కాదు కదా, నేను ఇప్పుడు ఏం చేస్తానో చూడండి, ఈ సంతోషం ఒక్క క్షణం కూడా మీకు ఉండనివ్వను అనేసి పవర్ ఆఫ్ చేద్దామని వెళ్తాడు రాకేష్. ఇక పవర్ ఆఫ్ చేయడానికి డోర్ ఓపెన్ చేస్తూ ఉండగానే అప్పుడే వీళ్ళంతా రావడంతో పక్కకి పరిగెత్తుకొని వెళ్ళిపోయి దాక్కుంటాడు రాకేష్. ఇక అప్పుడే అఖి అభయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా లోపలికి వచ్చేస్తారు. వాళ్ళు అలా లోపలికి వచ్చిన తర్వాత ఆర్య అను ఏమో లోపల ఇంకో పక్కన ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అఖి అభయ్ లోపలికి వచ్చి చూసి ఇలా అంటూ ఉంటారు, వావ్ డెకరేషన్ చాలా బాగుంది అని అంటే, అవునా మీకు నచ్చిందా అక్కి అని అంటే, చాలా సూపర్గా ఉంది అని అంటూ అక్కి అభయ్ అంటారు. అలా అనేసి ఇంకా ఎవరు చేశారు ఇదంతా అని అంటూ అభయ్ అడిగితే గౌరీ శంకర్ అని వాళ్ళు చేశారు, కొత్తగా చేస్తున్నారు వాళ్ళు ఈవెంట్ అని అంటే, గౌరీ శంకర అని అంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటాడు అభయ్. ఆ రకంగా ఆర్య అలాగే వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు కదా. ఇంకా ఆర్యను మాట్లాడుకుంటూ ఉంటే యాదగిరి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి మేడం సార్ని ఇక్కడ చూస్తున్నాను, వీళ్ళు తెలియకుండా వచ్చారా, లేదంటే జెండే సార్ ఇంకా అక్కి అబ్బాయికి పరిచయం చేయడానికి సర్ప్రైజ్ ఇద్దామని తీసుకొచ్చాడా, సర్ప్రైజ్ ఇద్దామని తీసుకొచ్చుంటాడు అని దగ్గరికి వెళ్ళి ఆ ఆర్య అనుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, సార్ మేడం మీరు వచ్చారా అని అంటే, మేము వచ్చాం, మీరు కూడా వచ్చారా అని అంటే, అవును ఇది మా సారు మేడం వాళ్ళ కూతురు వాళ్ళ బాబుది అని అనేసరికి, అవునంట వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి వచ్చారంట కదా అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి అవును వాళ్ళదే అని అనేసరికి ఇంకా చాలా సంతోషంగా యాదగిరి మాట్లాడతాడు. ఇక అప్పుడే వాళ్ళ కోసం ఇంత గ్రాండ్గా welcome చెప్తున్నారు అని ఆర్య అంటే, వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే జెండే సార్ వాళ్ళు చేస్తున్నారు అని అంటే, ఓ అవునా అని అంటూ ఉంటే ఇక అప్పుడే మీరు ఈ సెలబ్రేషన్స్ కోసం ఇంకా ఎవరినైనా పిలుస్తున్నారా వీళ్ళేనా అని అంటూ అను అడిగితే, ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ పిల్లల్ని కలవబోతున్నారు, వాళ్ళ చేతుల మీదుగా చేస్తున్నారంటే ఏంటి ఏమన్నారు అని అంటే, ఏమీ లేదు ఏమీ లేదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే యాదగిరి ఇంకా అను ఆర్య అక్కడ నుంచి వెళ్ళిపోగానే యాదగిరి జెండా దగ్గరికి వెళ్తారు. అయ్యో సారు మేడంని కలవటానికి, అక్కి అబ్బాయిని కలవటానికి సారు మేడం వెళ్తున్నారే అనుకుని వెళ్తారు. ఇక అంతలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి మిమ్మల్ని మా ఫ్రెండ్స్ రమ్మంటున్నారు, ఈవెంట్ బాగా చే అంటే ఈ డెకరేషన్ అంతా నచ్చిందంట, మిమ్మల్ని చూడాలంటున్నారు అంటే మేము వాళ్ళని కలవటానికే వెళ్తున్నాం పదండి అనేసి అను ఆర్య ఇద్దరు వెళ్తూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్తో. ఇక అప్పుడే యాదగిరి జెండా దగ్గరికి వెళ్ళి వేరే అతనితో మాట్లాడుతుంటే అతన్ని పంపించేసి ఇలా అంటాడు, సార్ అదిగో చూడండి అని అంటే ఆర్య అనుని చూసి జెండే షాక్ అయిపోతాడు. వీళ్ళు వచ్చారేంటి అంటే, అంటే వాళ్ళు వచ్చిన సంగతి మీకు తెలియదా అని యాదగిరి అంటే, లేదు నాకు తెలియదు అని అంటాడు జెండే. అలా అనేసరికి అయ్యో మీకు తెలుసు అనుకున్నాను, మీరే సర్ప్రైజ్ ఇస్తున్నారేమో అనుకున్నా అంటే, లేదు యాదగిరి నేను వాళ్ళని పిలవలేదు, ఇప్పుడే అక్కి అబ్బాయికి ఈ విషయం గురించి చెప్పొద్దు, నెమ్మదిగా తెలియాలి, ఇప్పుడు వాళ్ళని ఆపాలి పద అనేసి ఇద్దరు వెళ్ళిపోయి ఇంకా జెండేని జెండేని చూసి ఇంకా అను ఆర్య ఆగిపోతారు. ఇదేంటి యాదగిరి సర్ప్రైజ్ అంటే ఇతనేనా అని అంటే అవును అని చెప్తాడు. ఇక అప్పుడే నమస్తే చెప్పుకొని మాట్లాడతారు. ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఇలా వీళ్ళ ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్తున్నామంటే ఇప్పుడు కాదులే తర్వాత కలుతురు కానీ అని అంటే అదేంటి మేము వాళ్ళని కలవాలి అనేసి ఇంకా మేము మళ్ళీ మళ్ళీ వచ్చి మాట్లాడతాం అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే జెండే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో రాకేష్ ఏమో ఇక్కడ మొత్తం పవర్ ఆఫ్ చేసేస్తాడు. ఇక వైర్లు కట్ చేసేస్తాడు. ఇంకా అక్కడ ఉన్న జనరేటర్కి సంబంధించిన వాటర్ అన్ని పడేస్తాడు. ఈ రకంగా మొత్తం అంతా గజిబిజి చేసేస్తూ ఉంటాడు. అను ఆర్య ఇద్దరు అక్కి అబ్బాయిని కలవటానికి ఇలా దగ్గరగా వెళ్తారు. అప్పుడే పవర్ ఆఫ్ అయిపోతుంది. అది అలా చూసి అప్పటిదాకా టెన్షన్ పడుతున్న జెండే ఇలా అంటాడు, ఇంకా దేవుడు ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తున్నాడు యాదగిరి, చూడు వాళ్ళకంతా మంచి చేశాడు, ఇప్పుడే చూసుకోకుండా చేశాడు అని అంటూ అనేస్తాడు. ఇక అలా అనేసరికి ఇక అప్పుడే యాదగిరి వాళ్ళు రిలాక్స్ అవుతారు. ఇక పవర్ ఆఫ్ చేసి అన్నీ ఆఫ్ చేశాక ఇలా అనుకుంటూ ఉంటాడు రాకేష్ పక్కన కత్తి తీసుకొని, ఇంకా మీ సంతోషాన్ని నేను ఉండనివ్వను, మిమ్మల్ని నాశనం చేస్తాను అని కత్తి పట్టు.